ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ఎంతో కష్టపడి ఎనిమిది రోజులు యుద్ధం చేసి పాండవ సైన్యం, ముఖ్యంగా అర్జునుడు కౌరవుల్ని నాశనం చేయకుండా కాపాడినటువంటి అంత వేగంతో యుద్ధం చేసినటువంటి భీష్ముడి దగ్గరికి దుర్యోధనుడు వచ్చి నానా మాటలు అని, నీవిక రేపటి నుంచి యుద్ధానికి రావక్కర్లేదు అని చెప్పిన మాటలకు ఎంతో బాధపడ్డ భీష్ముడు, ఒక విషయం గురించి చెప్తాను, అర్జున్ని చంపలేదు అని అదే పనిగా నా గురించి ఎంతో తేలిగ్గా మాట్లాడావు కదా దుర్యోధన, ఒక మాట చెప్తాను విను అని చెప్పడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు ఖాండవనాన్ని దహించవలసి వచ్చినప్పుడు దేవేంద్రుడు అంతటి వాడు కూడా లక్ష్య పెట్టకుండా యుద్ధం చేసి జయించినవాడు అర్జునుడు. పరమశివునితో ఒక్కడే యుద్ధం చేసి మెప్పించి ఆయన వలన దివ్యమైన అస్త్రాలు పొందినవాడు అతను. ఒకప్పుడు మీరు ఘోషయాత్రకు బయలుదేరి వచ్చినప్పుడు గంధర్వులు నిన్ను ఓడించి పట్టుకుని పోతుంటే కర్ణుడు నీ సోదరులు పారిపోతే అర్జునుడు నిన్ను విడిపించాడు. విరాట నగరంలోని గోవులను తీసుకుని వస్తున్న సందర్భంలో అర్జునుడు ఒక్కడే యుద్ధానికి వచ్చి మనందరినీ ఓడించి ఆవుల్ని వెనక్కి తోలుకుపోయాడు. ఎన్నో సందర్భాలలో ఎన్నో యుద్ధాలలో గెలుపు పొందినవాడన్న విషయం మనందరికీ తెలుసు. అంతటి మహానుభావుడైన అర్జున్ని ఇన్ని రోజుల నుంచి ఆపి మన సైన్యాన్ని కబళించకుండా కాపాడుకుంటూ వచ్చాను. అంటే యుద్ధంలో నేను ఎంత కష్టపడ్డానో నీకు తెలియదా? అవన్నీ వదిలిపెట్టి మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నావు. ఇలా మాట్లాడడం తగిన విషయమా? మాకు త మనకి తగిన పని అంతటి పరాక్రమవంతులైన పాండవులతో యుద్ధం చేయకూడదన్న తెలుసుకుని యుద్ధం మానవలసిన వాడివి నీ అంతా నీకుగా తోచి యుద్ధం చేయడం మానలేదు. పెద్దలైన వారు ఎందరో నీ సభకు వచ్చి నీ ఇంటికి వచ్చి నీకు మంచి మాటలు చెప్పి సంధి చేసుకుని కలిసి బతకమని, సంతోషంగా ఉండమని, దీర్ఘకాలం జీవించమని చెబితే వాళ్ళ ఎవరి మాటలు లెక్క పెట్టక పాండుసుతులతో యుద్ధానికి బయలుదేరి వచ్చావు. నువ్వు పౌరుష ప్రతాపాలను చూపించి నిగ్రహించు, పాండవులను అణిచే ప్రయత్నం చెయ్యి. నిన్ను నిగ్రహించమని ఎందుకు నా దగ్గరకు వస్తావు? నేను యుద్ధం చేయడం లేదని అంటావేంటి? నన్ను నిగ్రహించమని చెప్పడానికి నువ్వెవరు? నీకు చెప్పకుండా సర్వసైన్యాధ్యక్ష పదవికి వచ్చిన వాడను కాదు. ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను, పాండవులని చంపను. అర్జున్ని గెలవడం నా వలన అయ్యే పని కాదు. శిఖండిని నేను చంపను, ఎందుకంటే నాకు వ్రతం ఉంది, వ్రతోల్లంఘనం చెయ్యను. ఈ విషయాలు ముందే నీకు చెప్పాను. వీళ్ళు కాక మిగిలిన వారు ఎవరైనా నా జోలికి వస్తే వారెవరినీ విడిచిపెట్టను. ఇన్ని మాటలు అంటున్నావు కదా, నేను ఒక మాట చెప్తాను విను దుర్యోధన. నేను పాండవులను గెలవలేదు అంటున్నావు కదా, రేపు ఒక పని చేద్దాం. నేను నా సైన్యము కలిసి విరాట మహారాజు, ద్రుపద మహారాజు సైన్యము, యాదవ సైన్య సమూహము ఎదుర్కొంటాం. మిగిలిన మీరందరూ కలిసి పాండవుల దగ్గరే యుద్ధం చేయండి. నీకు కూడా తెలుస్తుంది, అర్ధరాత్రి వచ్చి మాట్లాడకూడని మాటలతో నా మనసు చాలా బాధపడ్డావు. రేపు యుద్ధానికి సన్నద్ధుడవై రా. ఇన్ని మాటలు ఎందుకు? నా బాహుబలం ఏమిటో రేపు తొమ్మిదవ నాటి యుద్ధంలో చూద్దువుగానని చెప్పి భీష్మాచార్యులు వారు దుర్యోధన్ని ఇంటికి పంపించివేశాడు.
రేపు భీష్ముడు యుద్ధానికి వచ్చి బాహుబలాన్ని చూపిస్తాడని సంతోషంతో పడుకోవచ్చు, కానీ ఆ వయసులో ఉన్న భీష్ముడు విజృంభించిన అర్జునుని పాండవుల్ని చంపలేను, మిగిలిన అందరినీ తెగటారుస్తాను. అయినా వీడికి తృప్తి ఉండదు, రోజూ నన్ను మాటలతో చంపేస్తున్నాడు. నేను వచ్చిన ప్రయోజనం పరిపూర్ణం చేసుకుని శరీరం వదిలిపెట్టడానికి తొందరపడటం మంచిది. ఇన్ని మాటలు పడ్డ తర్వాత ఆఖరిసారి వీడికి నా పరాక్రమం చూపించి నోరెత్తకుండా చేయడం వినా మార్గం లేదనుకున్నాడు. అలా అనుకున్నాడో సర్వసైన్యాధ్యక్ష పదవి నుంచి విశ్రాంతి తీసుకోమని పరోక్షంగా చెప్పి నువ్వు యుద్ధం చేయవద్దు, కర్ణుడు యుద్ధానికి వస్తాడని చెప్పినప్పుడు ఆయన ఆ రాత్రి ఎంత బాధపడి ఎంత నిద్రలేని రాత్రి గడిపాడో, అంత వయసులో ఉన్నవాడు రాత్రి నిద్ర లేకుండా మర్నాడు యుద్ధానికి వచ్చి యుద్ధం చేయగలడా అనేటటువంటి సంశయాలన్నీ మనకు కలుగుతూ ఉంటాయి. అంతే కదండి. మనం గబగబా ఒక మాట అనేస్తూ ఉంటాం పెద్దవాళ్ళని, అలా చేసావు ఇలా చేసావు, చిన్న చిన్న విషయాల్లోనే కోపం తెచ్చేసుకుని, ఎందుకంటే వాళ్ళు తిరిగి మాట్లాడలేరు. ఇంతకు ముందంతా వాళ్ళు అవతల వాళ్ళని ఏదో ఒక మాట అని వయసులో ఉండగా కొందరు మందిని బాధ పెట్టిన వాళ్ళే అయినప్పటికీ కూడా ఇప్పుడు పిల్లలు కానీ భార్య కానీ లేకపోతే అవతల ఎవరైనా కానీ మనవలు కానీ ఏదైనా మాట అంటే సమాధానం చెప్పలేని స్థితిలోకి వచ్చేసిన వయసు అది. కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేస్తాయి, ఎందుకంటే శరీరం నీరసపడిపోతుంది. ఆ నీరసంతో బాధ వచ్చేస్తుంది. లోపలికి వెళ్ళిపోయి బాధపడిపోయి రాత్రంతా నిద్ర లేకుండా అదే తలుచుకుని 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 బాధపడిపోతూ ఉంటారు. యువతల వాళ్ళు అన్న మాటని ఎప్పుడో మర్చిపోతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ భీష్ముడు కూడా ఆ రకంగా నిద్రలేని రాత్రిని గడిపాడు. తాతగారిని అనరాని మాటలని ఆయనను అంతగా ఖేదపెట్టి వెళ్ళి పడుకున్న దుర్యోధనుడు మాత్రం ఇన్ని మాటలు అన్నాను కాబట్టి రేపు భీష్ముడు తప్పకుండా గొప్ప యుద్ధం చేస్తాడని హాయిగా నిద్రపోయాడు. అది తేడా అదండి. మాట అన్నవాడికి మాట పడ్డవాడికి తేడా ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. మరునాడు సకాలంలో నిద్రలేచి కవచం తొడుక్కుని యుద్ధానికి సన్నద్ధమై వచ్చి రాజులందరినీ పిలిచి భీష్ముని చూపిస్తూ రాజులందరితో పా పాంచాలాది రాజులని వారి సైన్యాన్ని పాండవుల్ని గెలుస్తానని నిన్న రాత్రి నాతో ఈయన ప్రజ్ఞ ప్రతిజ్ఞ చేసి చెప్పాడు. అసలు అన్నీ అబద్ధాలే. ఆయన ప్రతిజ్ఞ చేసి ఎక్కడ చెప్పాడండి? నిజానికి నేను వాళ్ళతో యుద్ధం చేస్తాను, మీరందరూ కలిసి పాండవులతో యుద్ధం చేయండి అని చెప్తే దుర్యోధనుడు మార్చి చెప్పాడు. భీష్ముడు విషాదాన్ని పొంది చాలా సిగ్గుపడి దుఃఖపడ్డాడు. తొమ్మిదో రోజు యుద్ధం తర్వాత భీష్ముడు అంత తీవ్ర నిర్ణయం తీసుకోవాల్సి వచ్చి ఉండవచ్చు. శారీరకంగా పడగొట్టి అర్జునుడు ఆయనకు మాటలు పడవలసిన అవసరం లేకుండా మనశ్శాంతినిచ్చాడనే చెప్పుకోవచ్చు. తొమ్మిదో రోజు యుద్ధం అయ్యాక యుద్ధానికి వచ్చిన తర్వాత ఇంతమంది రాజులు చూస్తుండగా నేను అటువంటి ప్రతిజ్ఞ చేయలేదని వాదిస్తే ఎంతో అసహ్యంగా ఉంటుంది కదండి. ప్రతిజ్ఞ చేశాడు అని చెబితే అబ్బబ్బే లేదని నేను అలా చేయలేదని అనకూడదు. చెయ్యని ప్రతిజ్ఞ చేశాడని భీష్ముడి మీద పెడితే పాండవులను అవతల సైన్యాన్ని గెలిచాడని అనిపించుకుంటే తప్ప మర్యాద లేదు.
ఆయనని అంతమంది ముందు అబద్ధాలాడి ఇరకాటంలో పెట్టి భీష్ముడితో యుద్ధం చేయించి పాండవులను సంహరించాలన్న కుటిల ప్రయత్నం చేత దుర్యోధనుడు భీష్ముడిని ఇరుకుని పెట్టాడు. ఇందుకోసమా నేను రాజత్యాగం చేసి వీళ్ళని పెంచి పెద్ద చేసింది, ఈ మాటలు పడడానికా నేను యుద్ధం చేయడం అన్నది అనేటటువంటి బాధతోటి ఆయన మనసు కలిచివేసింది. మహానుభావుడు ఎంతో ఓర్పు పట్టాడు. తనను ఓదార్చే వాళ్ళు లేరు, తనను తానే ఓదార్చుకున్నాడు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. మన ముఖ్యంగా చెప్పాలంటే ఈ కలియుగంలో ఇన్ని మాటలు పడేవాళ్ళు చాలామంది ఉంటారు. ముఖ్యంగా పెద్దవాళ్ళు, స్త్రీలు అనేక రకాలైన మాటలు పడి ఓదార్చేందుకు ఎవరూ లేక తమలో తామే కుంగిపోతూ ఏ బాత్రూంలోనో కూర్చునో ఒంటరిగా ఉన్నప్పుడు, లేకపోతే రాత్రిపూట అందరూ పడుకున్నాక ఏడుస్తూ ఆ బాధని కొంత ఉపశమనం చేర్చుకుంటారు. మళ్ళీ పొద్దున్న లేచి మామూలుగానే ఉండాలి. బాధపడ్డాను రాత్రి అంటే అయ్యో బాధపడ్డావా, ఎందుకు నేనున్నాను నీకనే వాళ్ళు ఎవరూ లేరు. చూసారా, ఒక పాట ఉంటుంది, మనసున మనసై బ్రతుకున బతుకై తోడుకొరుండిన అదే భాగ్యము అని. అది ఎంతో అదృష్టం చేసుకున్న వాళ్ళకి కానీ కుదరదు. కాబట్టి తనను ఓదార్చే వాళ్ళు ఎవరూ లేరు, తనను తానే ఓదార్చుకున్నాడు. అంతటి భీష్మ పితామహుడు అంటారు. ధర్మబద్ధుడైన భీష్ముడు ధర్మపక్ష ధర్మపక్షాన్ని ఓడించలేడు. ఎందుకంటే పాండవులు ధర్మపక్షంలో ఉన్నారు, భీష్ముడు ధర్మబద్ధుడు, ధర్మానికి నిలబడ్డవాడు. కాబట్టి భీష్ముడు పాండవులను ఓడించలేడు. దుర్యోధనుడు దుశ్శాసనుతో ఇవాళ ఒక్కరోజు భీష్ముని రక్షించగలిగితే ఆయన పాండవుల్ని, పాండవ సైన్యాన్ని అంతటినీ ఓడించేస్తాడు. ఎనిమిది రోజులు అయిపోయిందని రాత్రి ఆయన మనసును ఖేదపెట్టాడు కదా. మీరు ఇరవై రెండు రధికులు ఆయన ముందు ఉండి కాపాడుకుంటే మిగిలిన పని ఆయన చేసేస్తాడు. తొమ్మిదవ రోజు ప్రారంభమైంది. అభిమన్యుడు విజృంభించి మండలాకారంలో తిరుగుతూ కౌరవ సైన్యాన్ని అంతటినీ కదిపివేశాడు అన్నాడు దుర్యోధనుడు. కాబట్టి అభిమన్యుడు చేసినటువంటి యుద్ధంలో అన్ని వైపులకు చెల్లా చెదురుగా అయిపోయినట్టుగా యుద్ధం చేస్తూ ఉంటే అభిమన్యుడు దుర్యోధనుడు మాయా యుద్ధం చేయడంలో నిపుణుడైన ఆలంబసును పిలిచి, నువ్వు ఘటోత్కచును నిగ్రహించి ఇరావంతుని చంపావు, అభిమన్యును కూడా నిగ్రహించమని పంపించాడు. మాయాయుద్ధం చేయడంలో సిద్ధహస్తుడైన అలంబసుడు బయలుదేరి వచ్చి అభిమన్యుడితో యుద్ధం మొదలుపెట్టాడు. అలంబసుడు చేసే భయంకరమైన యుద్ధం అభిమన్యుడు ప్రయోగించే బాణపు దెబ్బలకు రథాన్ని ఆసరాగా చేసుకుని పెద్ద పెద్ద కేకలు వేస్తూ రథం పక్కన ఒరిగిపోయాడు. మళ్లీ లేచి కళ్ల వెంట నిప్పులు కురుస్తూ ఉండగా వీరుల ధ్వజాలను పడగొట్టి భయంకరమైన యుద్ధం చేస్తూ తన మాయ చేత అకస్మాత్తుగా చీకటి పడిపోయేటట్టుగా చేశాడు. అభిమన్యుడు ఆ చీకటిని నివారించడానికి సూర్య సంబంధమైన అస్త్రాన్ని ప్రయోగించిన కారణం చేత చీకటి తొలగిపోయి వెలుగు వచ్చేసింది. అలంబసుడు ఎన్ని మాయలు సృష్టించినా అభిమన్యుడు వాటన్నిటినీ పరిమారుస్తూ వేసే బాణం దెబ్బకు తట్టుకోలేక పారిపోయాడు.
వేరొక వైపు భీష్ముడు పరమాద్భుతమైన యుద్ధం ప్రారంభం చేశాడు. ఎన్నడూ కనీ విని ఎరగని యుద్ధం చేస్తున్న భీష్ముడు కనబడుతున్నాడు. ఆ హస్తలాఘవం ఏమిటో, చేతికి ఆ శక్తి ఏమిటో, ఆయన లక్ష్యం గురి ఏమిటో, ఆ ఏకాగ్రత ఏమిటో, యుద్ధ పరాక్రమం శౌర్యం గురించి తిక్కనగారు రెండు పరమాద్భుల పరమ అద్భుతములైనటువంటి ఉపమానాలను ప్రయోగించారండి. ఒక మదపటేనుగు పువ్వులతో పిందెలతో కాయలతో అనేకమైన చెట్లు ఉన్న ఉద్యానవనంలోకి ప్రవేశించి విచ్చలవిడిగా పరిగెత్తి తన తొండంతో చెట్ల కొమ్మలను విరిచేసి మొక్కలన్నింటినీ తొక్కేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఉద్యానవనాన్ని చూస్తే ఎలా ఉంటుందో భీష్ముడు యుద్ధం చేసినప్పుడు యుద్ధభూమి అలా అయిపోయిందిట. అంత భయంకరమైన యుద్ధం ఆ రోజు ఒక్కడే చేశాట. ఆ రోజు ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు భీష్ముడి దగ్గర ఓడిపోయారు. పాండవులు నిలబడలేని స్థితిని కల్పించగలిగాడు. గర్వం కలిగిన ఒక దున్నపోతు అరవిరిసిన పద్మాలతో ఉన్న ఒక సరోవరంలోకి ప్రవేశించి ఇష్టం వచ్చినట్టుగా తొక్కేసి తోకను విసురుగా విసిరికొట్టి తన ముఖంతో నీళ్లు ఎత్తి పైకి పోసేస్తూ పద్మాలను చిందరవందర చేస్తే ఆ కొలను ఎంత కళావిహీనమైపోయి అసహ్యంగా ఉంటుందో అలా భీష్ముల వారు వేసిన యుద్ధానికి యుద్ధభూమి అలా అయిపోయింది. ఎక్కడ చూసినా తెగిపోయిన తలలు, కాళ్ళు, చేతులు, విరిగిపడిపోయిన రథాలు, పడిపోయిన ధ్వజాలు, కింద పడిపోయిన ఆభరణాలు, మరణించి కింద పడిపోయిన ఏనుగులు, ముక్కలైపోయిన గుర్రాలతో బీభత్సమైన సన్నివేశాన్ని సృష్టించాడు. పాండవ పక్షంలో నిలబడిన వాడు అంటూ ఎవ్వడూ లేడు. భీష్ముడు దుర్యోధనికి బుద్ధి చెప్పడానికి ఆ రోజు అలా విజృంభించాడు. పాండవ సైన్యం బ్రతికి ఉంటే చాలని ఎవరి మానాన్న వాళ్ళు వెన్నిచ్చి పారిపోతున్నారు. ఆగమని చెప్పేవాళ్ళు కూడా లేరు. భీష్ముడు అంత భయంకరమైన స్థితిని కల్పించాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఒకసారి యుద్ధభూమిని కలిగి చూసి అర్జునుడితో మాట్లాడుతూ అన్నాడు, అర్జున, భీష్మాచార్యుల వారు ఎలా విశేషమైన పరాక్రమం చూపించి చేసే యుద్ధం వలన ఇవాళ పాండవ సైన్యం ఒక్కరు కూడా నిలబడకుండా వెన్నిచ్చి పారిపోతున్నారు. ఇటువంటి సమయంలో నీ పరాక్రమాన్ని చూపించి భీష్ముని నిగ్రహించకపోతే ప్రమాదం. ఓ అర్జున, ఎన్నడూ మాట పడనివాడా, నింద్యమైన చరిత్ర లేనివాడా, ఇంతకు పూర్వం విరాట మహారాజు గారి నగరంలో ఉపప్లావ్యంలో మనం ఉండగా సంజయుడు రాయబారానికి వచ్చినప్పుడు భీష్మ ద్రోణాదులను కూడా అణిచివేస్తానని అన్న మాటలు ఇప్పుడు నిజం చెయ్యకపోతే రేపు అర్జునుడు ఏమీ చెయ్యలేకపోయాడని చెప్పుకుని అందరూ నవ్వుతారు. అది నీకు అవమానం కాదా? వెంటనే నువ్వు పూనుకుని యుద్ధం చేసి భీష్ముని నిగ్రహించమని చెప్పాడు. అర్జునుడికి ఉండుండి వైరాగ్యం వస్తూ ఉంటుందండి ఆ యుద్ధం అది చూసి, ఆ పెద్దవాళ్ళని చూసేసరికి. అందుకని మళ్ళీ వైరాగ్యం వచ్చేసి అన్నాడు, కృష్ణ, ఇంతమంది బంధువులను చంపి మా వంశం అన్నవాళ్ళు ఎవరూ లేకుండా చేసేసి భీష్మాచార్యుల వారు ఇటువైపు వాళ్ళని నేను విజృంభించి అటువైపు వాళ్ళని చంపేసి బంధువులు ఉన్న వాళ్ళు లేక అందరూ నశించిపోయి రాజ్యం దక్కితే మాత్రం ఏం సంతోషం పొందుతాను? నాకు యుద్ధం చేయడానికి మనసు పుట్టడం లేదు. ఒకప్పుడు విరాట నగరంలో ఈ మాట అన్నాను, అది యథార్థం. మన రథం భీష్మాచార్యుల వద్దకు పోని యుద్ధం చేద్దామని అనగానే కృష్ణుడు రథాన్ని భీష్ముని ముందు పెట్టాడు. బాగా పైకి లేచిన జ్వాలలతో ఉన్న అగ్నిహోత్రం వలె ఉన్నాడు భీష్ముడు. భీష్ముడు వచ్చిన అర్జునుని చూసి నారాచ బాణాలు, కఠినమైన బాణాలు అర్జునుని శరీరం అంతా గుచ్చుకునేలా చేసి దానివలన కలిగిన బాధ చేత తిరిగి అర్జునుడు అంత వేగంగా బాణాలను ప్రయోగించలేని స్థితిని కల్పించాడు.
కృష్ణుడి శరీరం అంతా కూడా బాణాలు కొట్టాడు. చాలా నిష్ఠూరమైన రీతిలో గుర్రాల ముఖాల నిండా బాణాలు గుచ్చుకుని పోయేటట్టుగా బాణాలని ప్రయోగించాడు. వాటికి కూడా వాడి తగ్గిపోయి జవసత్వాలు ఉడిగిపోయి అవి కూడా బాధతో నిస్తేజమై నిలబడిపోయాయి. మొత్తాన్ని అర్జునుని రథాన్ని భీష్ముడు బాణాలతో కప్పేశాడు. గుర్రాలు కదలలేని స్థితిలో ఉంటే తన సారథ్య ప్రౌఢము ప్రదర్శిస్తూ కృష్ణుడు చాలా జాగ్రత్తగా గుర్రాలను స్పృశించి రథాన్ని నడుపుతున్నాడు. ఒక్క బల్లెంతో అర్జునుడు భీష్ముని ధనస్సును విరక్కొట్టాడు. భీష్ముడు చాలా సంతోషించి అర్జునుని గురికి ప్రశంస ఇచ్చినవాడై వేరొక ధనుస్సును అందుకుంటే దానిని కూడా అర్జునుడు విరక్కొట్టాడు. ఇంకొక ధనస్సును అందుకుని భీష్ముడు ప్రయోగించి శరపరంపరకు అర్జునుడు తట్టుకోలేకపోయాడు. విపరీత బాణాలకు వచ్చి పడుతుంటే నిలువెల్లా వణికిపోయాడు. శరీరం ఒక పక్కకు వాలిపోతోంది. యుద్ధం చేయలేకపోతున్నాడు. వెనకకి తిరిగి కృష్ణ పరమాత్మ అర్జునుడిని చూసి, కృష్ణ పరమాత్మ తాను సారథ్యం చేయడానికి పట్టుకున్న గుర్రాల కళ్ళాలను నొగలను మీద నుంచి తీసి గుర్రాలను తోలడానికి పట్టుకున్న మునికోలని ఎత్తిపట్టి భీష్ముని చంపేస్తానని పరమాత్మ ఎంతో ఆవేశంతో దిక్కులు భూమి అంతా కదిలిపోయేలా, భూమిని మోసే దిగ్గజాలు కదిలి వంగిపోయేటట్టుగా రథం మీద నుంచి దూకి భీష్ముని చంపేస్తానని ఒక్క దూకు దూకి యుద్ధానికి వస్తూ ఉంటే వినివీధిలో నిలబడిన దేవతలు కృష్ణుని ఉగ్రమైన రూపాన్ని చూసి భయాన్ని పొంది గజగజా వణికిపోతున్నారు. వర్షాకాలంలో నల్లని మబ్బు ఉరుములతో మెరుపులతో భూమి మీదకు దిగి వస్తుంటే ఎలా ఉంటుందో, పచ్చటి పీతాంబరంతో కృష్ణ పరమాత్మ నడుస్తుంటే అలా ఉందిట. ఆ సమయంలో కౌరవపక్షంలోని శూరులు భటులు అందరూ ఏ విధమైన చైతన్యము లేనివారై, ముఖంలో కళ తప్పిపోయిన వారై నిస్తేజులై కృష్ణుని రౌద్రరూపం చూస్తూ భీష్ముడు చచ్చిపోయాడని అరుస్తూ నిలబడిపోయారు. అలా వస్తున్న పరమాత్మను భీష్మాచార్యుల వారు చూసి, కృష్ణ, ఇంతకన్నా కావాలని కోరుకునేది ఏముంటుంది? అరవిరిసిన పద్మముల వంటి కన్నులు కలిగిన వాడా, ఇక్కడ నాకు కీర్తి పొందడానికి ఈ సందర్భం కన్నా లోకంలో ఇంకొక గొప్ప సందర్భం ఉండదు. నాకిది శాశ్వతమైన యశము. నేను నీ చేతిలో మరణిస్తే సద్గతులు పొందుతాను. నువ్వు ఎలా చేయమంటే అలా చెయ్యాలనుకుంటే అలా చెయ్యి. నన్ను సంహరిస్తే అంతకన్నా వేరే ఆనందం ఏమీ ఉండదని చేతులు కైమోర్చి కృష్ణునికి నమస్కరిస్తూ ప్రార్థన చేస్తూ నిలబడిపోయాడు. ఆ సమయంలో అర్జునుడు రథం మీద నుంచి కిందకు దూకి పరిగెత్తుకు వచ్చి వెనక నుంచి కృష్ణుడిని గట్టిగా పట్టుకుంటే, అర్జున్ని ఈడ్చేస్తుంటే మూడవ రోజు యుద్ధంలో ఎలాగైతే తీసుకుని వెళ్ళిపోయాడో అలాగే అర్జున్ని ఈడుస్తూ తీర్చుకెళ్ళిపోతున్నాడు. అప్పుడు అర్జునుడు అన్నాడు, కృష్ణ, నువ్వు ఒకనాడు ప్రతిజ్ఞ చేసావు, ఈ కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆయుధాన్ని పట్టుకోను, కేవలం అర్జునుడికి సారథ్యం చేస్తాను అన్నావు. ఇవాళ మేము యుద్ధం చేయలేకపోతున్నామని నువ్వు ఆయుధం పట్టుకుంటే అది మా అందరికీ అప్రతిష్ట కాదా? యుద్ధం చేసేవాళ్ళు బడిలిపోయి కాసేపు చేయలేకపోవడం అనేది లోకంలో సర్వసాధారణమైనటువంటి విషయం. నీడు కూడా అందులో అంతర్భాగం. కించిత్ సేపు బడిలిపోయిన మాత్రం చేత నువ్వు రథం దిగిపోయి మునికోల పట్టుకుని భీష్ముని సంహరిస్తాను అంటే ఇంతకన్నా దారుణమైన విషయం ఇంకొకటి ఉండదు. నిన్ను ఆశ్రయించిన వారు అవమానాలు పాలైపోరా, నా యందు దయ ఉంచి వెనకకు వచ్చేయమని బతిమాలితే పరమాత్మ వెనకకు వచ్చి రథాన్ని ఎక్కి సారథ్యం ప్రారంభం చేస్తే అర్జును కూడా గాండీవాన్ని పట్టుకుని యుద్ధం మొదలుపెట్టాడు. ఇక్కడ మనం గమనించదగ్గ విషయం, కృష్ణ పరమాత్మ తలుచుకుంటే ఆయనకి ఏదైనా ఆయుధమే కదండి. నిజంగా భీష్ముని కృష్ణ పరమాత్మ చంపేద్దాం అనుకుంటే ఒక కత్తో గదో పట్టుకుని వెళ్ళాలి, లేదా సుదర్శన చక్రాన్ని స్మరించాలి. అది లేదంటే అర్జునుడి చేతిలో గాండీవం తీసుకుని వెళ్ళాలి. మునికోల పెట్టి కొడితే గుర్రాలే చావవు, పరమాత్మ కాబట్టి ఆయన శక్తికి ఏది వాడినా చచ్చిపోతారు. గుర్రాలను తోలడానికి ఉపయోగించే మునికేల చేత్తో పట్టుకుని భీష్ముని చంపేస్తానని వెళ్ళడం కొంచెం ఆశ్చర్యకరంగానే ఉంది కదండి మనకి. అసలు అది ఎందుకు అలా జరిగింది అనేది మనం తెలుసుకుందాం. కృష్ణుని ఉద్దేశం నిజంగా భీష్ముని చంపడం కాదు. దుర్యోధనుడు ముందు రోజు రాత్రి భీష్ముని ఎన్నో మాటలన్నాడు. భీష్ముడు యుద్ధభూమిలోకి వచ్చి నిలబడిన తర్వాత కూడా ఇవాళ భీష్ముడు పాండవులను గెలుస్తాడని, మిగిలిన సైన్యాలను ఓడిస్తాడని, ఆయన చేయని ప్రతిజ్ఞ చేశాడని చెప్పాడు. ఆయన మనసు ఎంతో ఖేదపడింది. సర్వసైన్యాధిపక్ష పదవి నుంచి నువ్వు తప్పుకో అన్నంత మాట మాట్లాడి, నువ్వు సరిగ్గా యుద్ధం చేయలేకపోవడం వల్ల నాకు నష్టం కలుగుతోంది, నువ్వు తప్పుకో, కర్ణుడు వస్తాడు అంటే ఆ రోజు భీష్ముడు ఎంత బాధపడి ఉంటాడండి. భీష్ముడు అంటే నీకేం తెలుసు, భీష్ముని గౌరవం ఏమిటి అన్నది మహాభారత చరిత్రలో శాశ్వతంగా నిలబడిపోవాలి అంటే అంత యుద్ధం చేశాడు, ఇంత యుద్ధం చేశాడని ఎన్ని వందల పుటలు రాసినా ఆ యుద్ధాల గురించి చదివినప్పుడు ఓహో ఇంతమందిని చంపాడని దానిని సర్వసాధారణ దృష్టితో చూస్తారు. యుద్ధం జరిగిపోయిందంటే భీష్ముడు చాలామందిని చంపేశాడు అనుకుంటారు అంతే. మూడవ రోజు శ్రీకృష్ణ పరమాత్మ సుదర్శన చక్రాన్ని పట్టుకున్నాడు. మళ్ళీ తొమ్మిదవ నాడు మునికోల పట్టుకుని రథంలోంచి దిగిపోవలసి వచ్చింది. అంటే ఇది నాకు నిజమైన కీర్తి అని భీష్ముడు అన్నాడంటే, కృష్ణుడంతటి వాడు మళ్ళీ ఆయుధం పట్టుకోవాల్సి వచ్చింది అంటే భీష్ముడు ఎంతో గొప్ప యుద్ధం చేశాడని తెలుస్తుంది. భీష్ముడు చేసిన పది రోజుల యుద్ధంలో మూడవ రోజు తొమ్మిదవ రోజు యుద్ధం గురించి చెబుతారు. ఆ రెండు రోజులు ఎందుకు చెప్తారంటే కృష్ణ పరమాత్మ అంతటి వాడు తట్టుకోలేక ఒకసారి చక్రాన్ని ఒకసారి మునుకోలని పట్టుకుని దిగాడని చెప్పుకుంటారు. ఆయన ఔన్నత్యాన్ని శ్రీకృష్ణ పరమాత్మ కాపాడాడు. లోకంలో ఆయన గురించి ఎవరూ పట్టించుకోలేదన్న మాట ఉండకూడదు అని కృష్ణ పరమాత్మ పట్టించుకున్నాడు అనే విషయం మనందరికీ తెలియాలి. అంటే తనని తాను ఓదార్చుకోవాల్సిన అవసరం లేకుండా కృష్ణ పరమాత్మ ఆయనని అంత ఓదార్పుగా అంత ప్రేమగా చూస్తున్నాడు అన్న విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి కృష్ణ పరమాత్మ ఆ రకంగా ఆయనకు దర్శనం ఇవ్వడానికని మునుకోలు పట్టుకుని ముందు మూడవ రోజు సుదర్శన చక్రాన్ని పట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళాడు. కాస్త ఉపశమనం తగులుతుంది తగ్గుతుంది కదండి. ఎందుకంటే వాళ్ళకి ఉపశమనం కలగాలి అంటే భగవంతుడి రూపాన్ని మనసులో ఉండిపోయేటట్టుగా చూసుకోగలగాలి. అందుకనే భీష్ముడికి పరమాత్మ ఆ రకంగా దర్శనం ఇచ్చినట్టే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రకంగా భగవంతుడు ధర్మంలో ఉన్న వాళ్ళని ఎలాగా రక్షిస్తాడు, ఎలాగా వాళ్ళని సంతోషపెడతాడు, ఈ రకంగా కృష్ణుడు మళ్ళీ రథసారథిగా అర్జునుడి దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు, అర్జునుడి రథాన్ని ఎక్కినప్పుడు వాళ్ళిద్దరిని ఏ రకంగా భీష్ముడు బాణ పరంపరతోటి కొట్టాడా లేక వాళ్ళు జయించారా అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణలో తెలుసుకుంటూ, పెద్దవాళ్ళని గౌరవించడం అనేది ఈరోజు మనం తెలుసుకున్న విషయం కాబట్టి వాళ్ళని బాధ పెట్టకుండా మన ఇంట్లో ఉన్న వాళ్ళ పెద్దవాళ్ళని, తల్లిదండ్రులు కానివ్వండి, అన్నదమ్ములు కానివ్వండి, తాత ముత్తాతలు కానివ్వండి, వాళ్ళని బాధ పెట్టకుండా సంతోషంగా ఉంచుతూ వాళ్ళని ఏమీ అడగ అనకపోయినా పర్వాలేదు, అడగకపోయినా పర్వాలేదు, మాట అనకుండా ఉంటే చాలు. తిన్నావా, మందులు వేసుకున్నావా అని అడిగితే చాలు, వాళ్ళు సంతోషపడిపోతారు. కాబట్టి ఆ రకమైన ఆనందాన్ని వాళ్ళకి కలిగించాలి అనేది మనం ఈరోజు తెలుసుకున్నాం. కాబట్టి ఇక్కడి నుంచి మనం అలా ఉండాలని కోరుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ.